ఏమంటే గత ప్రభుత్వంలో ఆ గుడికి సంబంధించి నూట ముప్పై కోట్లు చేస్తేనండి పాతి కోట్ల కుదించి కట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము రైతులంగా ప్రశ్నిస్తే కనీసం ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రి ఆయన వాళ్ళందరూ కలిసండి మమ్మల్ని ఏం చేశారంటే కనీసం మాకు ఇన్విటేషన్ కూడా లేకుండా, రైతులకి ఇన్విటేషన్ కూడా లేకుండా మమ్మల్ని రావద్దు అన్నట్టుగా అక్కడ ఏం చేశారండి. అప్పుడు దాకేమో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు వస్తున్నారు అన్నారు ఆ ఓపెనింగ్కి, గుడి ఓపెనింగ్కి. కనీసం ఆయన కూడా లాస్ట్ మినిట్లో నేను రావట్లేదు అన్నాడు. వస్తే మేము నిలదీద్దాం అనుకున్నామండి. ఈ చుట్టుపక్కల రైతులకి ఈ చుట్టుపక్కల రైతులు ఉంటే కనీసం రైతులకు ఆహ్వానం పలికే పలకటానికి కూడా మీకు చేత కాదా అని చెప్పి మేము అడుగుదామని తెలిసి భయపడి కనీసం ఆ రోజు ఓపెనింగ్ కూడా రాలేదండి. వైవి సుబ్బారెడ్డి గారి చేత వాళ్ళ చేత చేంజ్ చేసేసాడండి, చేంజ్ చేశాడు ఆ రోజు. అప్పుడే నిలదీసామండి. నిలదీస్తే మా మమ్మల్ని కనీసం ఆ చుట్టుపక్కల కూడా పానించేవాళ్ళు కాదు. అయినా సరే మా ఏరియాలో అది కూడా బాబు గారు ఇక్కడ పెట్టించారు కాబట్టి మాకు ఇదిగా బాధేసి మేమందరం కలిసి వెళ్ళాలని చెప్పి మేము చాలా మంది వెళ్ళాము.
ఏపీ రాజధాని Amaravati లో కీలక ఘట్టానికి ఆహ్వానించింది.
అందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుని రావడం అయింది.
మొత్తం పదిహేను బ్యాంకులకు కేంద్ర ఆర్థిక మంత్రి వర్చువల్ దీనికి సంబంధించి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి ఇప్పుడు బ్యాంకులు భారీగా Amaravati చేరుకున్న నేపథ్యంలో ఆర్థిక లావాదేవీలు కూడా Amaravati లో పెరగబోతున్నాయి.
ఈ పచ్చకండువా చూసి ఆ రోజు అయితే మమ్మల్ని లోపల పంపించలేదండి. పంపిపోయినా సరే మేము వెళ్ళాల్సిందని చెప్పి వెళ్ళాము. ఆ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాము. అక్కడ ఎలా జరిగిందో చూద్దామని చెప్పాము. చాలా అసంతృప్తితో చేశారండి. కానీ ఈ రోజు మాత్రం మళ్ళీ బాబు గారు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది.
దీనిపై మనతో మాట్లాడటానికి విశాఖ ఉక్కు
ఎందుకంటే ఎవరైనా సరే ఏదైనా సరే అండి పెట్టేటప్పుడు పెట్టాలి పెట్టాలంటూ బాబు గారు పెట్టే నాయకుడు అండి.
మీకు బ్యాంకు.
ఎంతసేపు అయినా సరే అభివృద్ధే కాదండి, రూపాయి ఎలా తీసుకురావాలో ఎలా చేయాలో ఆయనకు తెలిసిన నాయకుడు.